భారతదేశ పౌరులందరూ మానవ హక్కులను సద్వినియోగం చేసుకోవాలి అని ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫౌండర్ శ్యాం ప్రసాద్, A P council women's wing state president వసంత ప్రసాద్ తెలిపారు. పిఠాపురం సూర్యరాయ గ్రంథాలయంలో కౌన్సిల్ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్యాం ప్రసాద్, వసంత ప్రసాద్ హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి అనంతరం క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎస్వి రమణ, పావనీదేవి, రాజారావు, రాజేంద్ర ప్రసాద్, కొండేపూడి శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఇంచుమించు ఇరవై సంవత్సరాల ముందు దాకా ఆడవాళ్ళకి ఇన్ని రైట్స్ ఉన్నాయి, they can raise their voice అనే విషయం తెలియక కాదు. మనకి ఆడవాళ్ళకి స్వతహా ఏంటంటే, మనం ఏదైనా కంప్లైంట్ చెప్తే సొసైటీ మన గురించి ఏమనుకుంటుంది, అవతల వాళ్ళు మన గురించి ఏమనుకుంటారో అని భయ- భయ- భయపడతారు. ఆ భయం ఇప్పుడు కూడా ఆడవాళ్ళు అందరికీ ఉంది. So being a direct victim for that, ఈ హ్యూమన్ రైట్స్ గురించి బాగా తెలిసి, తెలిసిన తర్వాత దాన్ని ఉపయోగించే ధైర్యం ఉండి, అది అయితే my life would have changed on some other way. Maybe I am here for the support given by almost all the people of Pithapuram. ఏంటంటే, God has given me the blessing that నేను చాలా అదృష్టవంతుడిని. ఎందుకంటే నేను ఎంత సఫర్ అయినా, ఎన్ని కష్టాలు అనుభవించినా, మీ వెనకాల మేము ఉన్నాం మేడం గారు చెప్పేసి తల్లిదండ్రులు అందరూ కూడా నా వెనకాలే ఉన్నారు. అలా ఉండి నేను ఈ పరిస్థితిలో మీ ఎదురుకుండా నిలబడగలిగాను. ఆ రోజు నుంచి నేను నిశ్చయించుకున్నాను, నాలాగా ఏ ఆడవాళ్ళు కూడా సఫర్ అవ్వకూడదు. ఎందుకంటే మనం ఎక్కువ సంపాదిస్తాం, మనకి తెలియకుండా, మన రైట్స్ ఏం తెలియకుండా, ఇది నేను సంపాదించాను, ఇది నా పేరు మీద ఉండాలనే లోపల మీ కౌంటర్ పార్ట్ అడుగుతారు, నీ పేరు మీద ఉంటే ఏం పోయింది, నా పేరు మీద ఉంటే ఏం పోయింది, నా మీద నీకు నమ్మకం లేదా, మన ఇద్దరిదే ఒకటే కదా అని అయిపోతాం మనం ఫ్లాట్. అప్పుడు మనం ఏం చేస్తాం? ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. అందరూ కూడా మన సంపాదన ఉన్నా, మీరందరూ సంపాదించిన మీకు అంటూ మీరు ఏమీ చేసుకోలేకపోతున్నారు. మీది అంటూ ఉంటేనే మీరు రేపన్న రోజులో కష్టాల్లో మీరు నిలబడగలరు అనే విషయం మీకు ఎవరికీ తెలియట్లేదు.
ప్రతి దేశంలో ప్రతి వ్యక్తికి హక్కులు ఉన్నాయి. కానీ ఆ హక్కులు ఎక్కడ ఉద్భవించిందంటే పన్నెండు వందల పదిహేనులో మ్యాగ్నా కార్టా అని ఇంగ్లాండ్లో హక్కుల కోసం ఒక ఇది తయారు చేశారు. ఈ ఈ దీన్ని క్రమేణా మన దేశంలో కూడా ఇది చేస్తూ స్వతంత్రం వచ్చిన తర్వాత, స్వతంత్రం రాకముందే ఐక్యరాజ్య సమితి ఒక తీర్మానం ద్వారా అంతర్జాతీయంగా మానవ హక్కుల ఒడంబడికని రూపొందించి అందులో సభ్య దేశాలు ఆ రోజు ఉన్నటువంటి నూట నలభై ఐదు సభ్య దేశాలు కూడా సంతకాలు చేశాయి. ఆ దీంట్లో ఏంటంటే ఆర్టికల్స్ అంతర్జాతీయ మానవ హక్కుల దినం దినంగా ఇది చేసి ముప్పై ఆర్టికల్స్ తోటి ప్రతి వ్యక్తికి స్వేచ్ఛగా గౌరవప్రదంగా జీవించే హక్కు, ప్రతి వ్యక్తికి విద్య పొందే హక్కు, ప్రతి వ్యక్తికి వైద్యం పొందే హక్కు, ప్రతి వ్యక్తికి కూడా మాట్లాడే హక్కు, ప్రతి వ్యక్తికి స్వేచ్ఛగా గౌరవప్రదంగా జీవించే హక్కు, ఇలాంటి హక్కులతో రూపొందించిన ముప్పై ఆర్టికల్స్ రూపొందించి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదవ తారీఖుని ఆ చార్టర్ని ఆమోదించారు. అప్పటి నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ పదిని అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మన దేశంలో కూడా ఈ చట్టాన్ని రూపొందించమని చెప్పి భారతదేశం సంతకం చేసింది. కానీ భారతదేశం అంతర్జాతీయ ఒడంబడిక చట్టంలో సంతకం చేసింది కానీ చట్టాలు రూపొందించలేదు. ఎందుకంటే మనకు అప్పటికే ఒక పటిష్టమైన రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు ప్రసాదించారు. స్వతంత్రం రాకముందే దాన్ని రూపొందించి పంతొమ్మిది వందల నలభై ఆరులో డ్రాఫ్ట్ తయారు చేసి నలభై ఏడు స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆమోదించే ముందు రాజ్యాంగంలోని చాలా స్పష్టంగా ఆర్టికల్ పదిహేను, ఆర్టికల్ పంతొమ్మిది, ఆర్టికల్ ఇరవై ఒకటి, ఆర్టికల్ ఇరవై ఐదు ఇలాగా ప్రతిదీన్ని రాజ్యాంగంలో రూపొందించారు. ఆర్టికల్ పదిహేను ప్రకారం ఏంటంటే మనకి బాల కార్మిక వ్యవస్థని నిర్మూలించాలని చెప్పి, ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం స్వేచ్ఛగా మాట్లాడే హక్కు. చాలా దేశాల్లో ఇప్పటికి కూడా స్వేచ్ఛగా మాట్లాడడానికి అవకాశం లేదు. స్వేచ్ఛగా మాట్లాడితే ఏం చేస్తారు? మన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి కూడా అవకాశం లేని దేశాలు చాలా ఉన్నాయి. కానీ మన దేశంలో, భారతదేశంలో ప్రజాస్వామ్యం పరిపుష్టిగా రూపొందించడానికి ఆనాటి మహనీయులు వాళ్ళు రూపొందించిన చట్టాలు ఇవన్నీ కూడా ఇదొచ్చింది.